Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే మేమైతే ఇంత పొద్దున్నే ఏందబ్బా అనుకుంటున్నారా, ఏ వేటకి వెళ్తున్నారు అనుకుంటున్నారా? చేపలకే, బొమ్మల వేటకి. ఇంత పొద్దున్నే వెళ్తేనే మనకి బొమ్మ అయితే పడిద్ది అని చెప్పాడు మా బామర్ది అయితే. అందుకని చెప్పి మేమైతే వచ్చేసాం. వేసడం వేసుడు వేసుడు వేసుడుతోనే మనకైతే పట్టంటోనే ఫస్ట్ ఫస్ట్ ఒక బొమ్మ అయితే కొట్టింది. మా వాడైతే కొట్టిపారినాడు షాట్ అయితే. కొట్టంగానే దాని కుత్తికల్లోకి వెళ్ళిందనమాట గేలం అనేది. అదిగోండి లాగేస్తున్నాడు ఫస్ట్ ఫస్ట్దే. అయితే మటుకు ఇక్కడ బొమ్మలు మటుకు మంచిగా కొడుతున్నాయి, ఇక్కడ బాగా కొడుతున్నాయి అనమాట. మా బామర్ది అయితే పిలిచి మరీ తీసుకెళ్ళండి నన్ను అయితే. నేను ఏమున్నాయిలే ఇంత పొద్దున్నే తీసుకెళ్తున్నాడు ఏందబ్బా నిద్రలేదు ఏందనుకుంటా ఉన్నా, కానీ మా వాడు చెప్పిందంతా నిజమే. ఇదిగోండి ఫస్టే ఒక్క షాటే వేయటంతోనే కొట్టింది చూసారా.
ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, అక్కడైతే ఫుల్ వీడియో అయితే పెట్టేశాను. అంటే ఇక్కడ కింద ఇవ్వలేను అండ్ మన నాకైతే పెద్దగా అంతకు రాదు కాబట్టి ఒక్కరు ఏమనుకోకుండా మన ఛానల్లోకి పోయి ఫుల్ వీడియో అయితే చూడండి.
చూడండి ఎలా కొడుతున్నాడు మా బామర్ది అయితే షాటు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకోటి పడిద్ది. ఇదైతే ఇంకా అసలు మేమైతే ఇంకా చాలా పెద్దది అనుకున్నాం, కానీ బయటకు వచ్చినా చూసేకి దీన్ని చూస్తే అంతా నవ్వు నవ్వులాటగా ఉంది మాకైతే. చూడండి ఎంత ఉందో, ఒక పావు కిలో కూడా ఉందో లేదో. ఇది కొట్టింది వచ్చి కప్పనైతే చూడండి ఎంత ఉందో, అలా ఉంటుంది. అయితే మటుకు ఇక్కడ మటుకు బొమ్మలు మటుకు మస్తు దొరుకుతున్నాయి మనకైతే. ఇదిగోండి ఇప్పుడైతే మళ్ళీ ఇది పట్టాడుగా, మళ్ళీ ఇంకోటి పడతాడు. అయితే ఇంకా మళ్ళీ అంటే ఎమ్మటెమ్మటే కొట్టిన కాడ పడతలేదు, బట్ అందుకని మేమైతే కొట్టిన దగ్గర నుంచి మళ్ళీ ఎడంగా పోయి వేరే ప్లేస్లో వేసి పట్టుతున్నాం అనమాట. అవి పడ్డ శబ్దానికి ఇంకా అక్కడ ఉన్నాయని పక్కకి వెళ్ళిపోతున్నాయి. అందుకని మళ్ళీ ఇదిగోండి ఇక్కడ చూడండి, మళ్ళీ మూడోది కొట్టాడు మా బామ్మర్ది అయితే. ఇది అన్నిటికన్నా పెద్దగా ఉంది కొద్దిగా, బాగా అయితే సూపర్గా ఉంది, మంచి సైజు ఇది. ఇది ఉందో లేదని చెక్ చేస్తున్నాడు వెళ్ళి, కానీ ఉంది, బయటికి లాగేసాడు చూసారా. ఇది ఒక అన్నిటికన్నా పెద్దది పడ్డాట్లో కల్లా. ఇదిగోండి మాకైతే మొత్తానికైతే ఈరోజు షికారు అయితే సాగింది, పర్వాలేదు అని అన్నట్టుంది. సాటిస్ఫై సాటిస్ఫాక్షన్ అయితే అయ్యాం. బట్ ఇదిగోండి మాకైతే ఇప్పుడు తిత్తులో చూసండి, ఇగో చూసారా మూడు అయితే ఉన్నాయి మాకైతే, మూడు పడ్డాయి మొత్తం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొక పది మందికి రిఫర్ చేస్తారు.